Welcome to our channel. ఈరోజైతే మా ఇంట్లో ఏం చేస్తాం
ఇది సరిగ్గా లేకపోతే పడేయాలి కదా. ఇది మంచిగా పెట్టుకోవాలి, లేకపోతే కుచ్చుకుంటుంది.
గుచ్చుకొని ఎవరు గుచ్చుకుంటారు
ఎవరు టైం బాగాలేకపోతే అలా
అంతేనా?
చెప్పినావా ఫ్రెండ్స్? మేమైతే యాపిల్ ఫోన్ బుక్ చేసినాం, కాకపోతే పెద్ద డబ్బులు వచ్చింది నాకు. అసలు 3 యాపిల్ ఫోన్లు, ఈ ఫోన్లతో వీడియోలు తినికి వస్తలేవని 3 యాపిల్ ఫోన్లు బుక్ చేసినాం.
దాని మూడు బుక్ చేసినాం.
సో తర్వాత ఎట్లా వీడియోలు వస్తాయో ఓపెన్ చేస్తున్నా.
అన్బాక్స్
దీనిలో కోసము ఎన్ని కొన్నాము, ఎన్ని వాడేసినాము. ఫైనల్గా అయితే ఇది కొన్నాము. ఎట్లా పనిచేస్తుందో బాక్స్ the thumbnail photo.
ఇటు చూడు, ఇట్లా చూపి.
ఫ్రెండ్స్ రిబ్బన్ కటింగ్ అయితే చేస్తున్నాం.
ఓ ఫోన్ పడిపోతుంది.
ఫ్రెండ్స్ రిబ్బన్ కటింగ్ చేస్తున్నా. అదే రిబ్బన్ అన్నారు కదా, ప్యాక్ అయితే కట్ చేస్తున్నా. ఇట్లా కట్ చేద్దాం. ఇది బాగా తెచ్చుకున్నారు ఆయన,
ఏంటిది? ఈ మధ్య ఆన్లైన్లో బాగా బుక్ చేస్తున్నాం కదా,
పైసలు ఎక్కువైనా కదా
పైసలు ఎక్కువైనా అని కాదు, అవసరం అంతే.
అవసరం.
ఇప్పుడు ఫోన్లో యూట్యూబ్లో వీడియోలు తీయాలి, మంచి మంచి వీడియోలు తీయాలంటే వీడియోలు తీయడానికి ఫోన్ అవసరం, మంచి మంచి వీడియోలు తీయడానికి ఫోన్ అవసరం.
కామెంట్ పెడుతున్నా, మీరు కాగా తీస్తున్నారు మంచి మంచి వీడియోలు.
కాబట్టి క్వాలిటీ. అయ్యా
అందరు తీసేది ఇదే వీడియోలు, కానీ వ్యూస్ బాగా అవుతాయి.
ఏంది
అరే ఏమో ముట్టుకుంటే ఇట్లా వీడియో పెట్టేది ఆలస్యం రాయన మన ఛానల్. ఇది ఎక్కడ కూర్చుకుంటుంది, ఇది పక్కన పెట్టేద్దాం. ఐటమ్ ఓపెన్ చేద్దాం. అమ్మో బాక్స్ అయితే బాగా వచ్చింది రే. ఫ్రెండ్స్
యాపిల్ ఫోన్స్,
కామెంట్ చేయండి తెలిస్తే ఏంటివా
యాపిల్ ఫోన్
ఫోటోది. తాత తిడతాడు అమ్మ తొందరగా పోవాలి.
ఓపెన్
మరి బాక్స్ కూడా బాగుంది, మనకు పనికొస్తుంది. బాక్స్ బాగా వస్తుంది. అది ఇది ఎంతవరకు పని చేస్తుందో తెలియదు.
అంటే బాగున్నాయి అన్ని బాక్సులు, చిన్న చిన్నవి బాగున్నాయి. ఈ బాక్స్లో పనికి వస్తాయి. ఫ్రెండ్స్ మేము బుక్ చేసిన ఇవి ఎన్ని అయితే బుక్ ఇది తీసినాకనే చెప్తా.
ఎటు చూడు,
మీకు ఛార్జింగ్ పెట్టాలేమో.
డైరెక్ట్ కరెంట్.
చిన్న చిన్న బెడ్ లైట్లు ఫ్రెండ్స్, చిన్న చిన్న బెడ్ లైట్లు. ఆ ఫోటో తీద్దు, పిల్లల ముందర ఓపెన్ చేసింటే బాగుండే. అంటే బాగుంది ఆయన చూడనీకి. చిన్న చిన్న బెడ్ లైట్లు ఇంకా మంచిగా అనుకుంటే ఏమంటారు అవి, ల్యాంప్లు ఏమంటారు, కానీ చిన్న చిన్న చిలుకలకు సెట్ చేసినట్టుంది.
ల్యాంప్స్.
అంటే చూడనీకైతే బాగుంది, పనిచేస్తారు చూద్దాం. ఇది చార్జరా?
చార్జర్ ఎడబెట్టాలి?
మా గ్రీను వైట్ మారుతాయి లైట్లు. ఓ ఇక్కడ నేను సి టైప్ ఉంటుందేమో అనుకున్నా,
ఎట్లుంది మరి?
ఇది పైన కట్టి గుంజలే.
గుంజాల్సింది. ఎట్లా వస్తున్నా?
ఫ్రెండ్స్ ఇప్పుడు చూపిస్తా ఇది ఏంటిదో. ఇది పెడుతున్నా చూడు చూడు. అమ్మాయి ఇది అందట్లేదు కదా
అదేంది ఎంబడ వచ్చింది లైట్ అట్లా?
ఫ్రెండ్స్. ఇది దోమలు రాకుండా దోమలు అయితే చంపేస్తుంట, గ్రీన్ లైట్ లాగా ఉంటుంది కదా, అదేదో అన్ని కానీ వస్తుంది నాకు. ఎన్ని దోమల బ్యాట్లు తెచ్చినా అవన్నీ వేస్ట్ అయిపోతున్నాయి. ఒక నెల 10 రోజులు పనిచేసి తర్వాత వేస్ట్. అదొకటి దోమల బ్యాట్ 400 500 ఉంటుంది. ఇదైతే తీసుకున్నాము, ఎట్లా పనిచేస్తుందో చూద్దాం.
ఇటు చూడు,
మీరేమైనా తీసుకుంటే కామెంట్ చేయండి. ఇది మేమైతే ఫస్ట్ టైం తీసుకున్నాం.
ఇటు చూడు, ఒకసారి ఏలు పెట్టు, షార్ట్ వస్తా.
ఇప్పుడు దోమలు ఏమైనా తీసుకోవాలి. ఇది మా చిన్న ఉంది రాయన వైరు, ఇటువంటి వైర్లు పెద్ద తెచ్చుకోవాలి మనం.
ఇలా వీడియో కూడా అవుతలేదు, కట్ అయిపోయింది. ఓకే, ఈ వీడియో నచ్చినట్టయితే
ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
మళ్ళీ ఒకసారి చెప్పు.
ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
Bye bye.